అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు mana manyam2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మనీ న్యూస్కి స్వాగతం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ రోజు rampachodavaram నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా మిరియాల శిరీషాదేవి అని నేను నామినేషన్ వేయడం కోసం సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఉమ్మడి.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. రాష్ట్రంలో అరాచక పాలనకు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే తమ వెంట భారీ ఎత్తున ప్రజలు నడిచారని rampachodavaram టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీష పేర్కొన్నారు. rampachodavaram నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి మిరియాల శిరీష భారీ ర్యాలీతో నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా మీడియాతో ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో ఇటు నియోజకవర్గంలో అరాచక పాలన నడుస్తుందని, దీనికి కూకటి వేళ్లతో పీకి వేయడానికి ప్రజలు పెద్ద ఎత్తున నా వెంట ఉన్నారంటూ, నాకు మద్దతు పలుకుతున్నారంటూ ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ రోజు rampachodavaram నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా మిరియాల శిరీషాదేవి అని నేను నామినేషన్ వేయడం కోసం సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనకు, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు చరమగీతం పాడడానికి ఒక శాసనసభ్యురాలుగా నేను నామినేషన్ వేయడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు గెలవబోతా ఉన్నారు. రాష్ట్రానికి రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఈ రాక్షస పాలన నుంచి ప్రజలు విముక్తి కలగడానికి ఎప్పుడా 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 అని ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. వచ్చే నెలలో 13వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటు కలిగినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగానే ఈ రోజు నామినేషన్ ప్రక్రియలో మా rampachodavaram నియోజకవర్గ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున తరలి రావడం జరిగింది. మాకు మద్దతుగా ఈ ప్రస్తుతం రాష్ట్రంలోనే కాదు, ఈ rampachodavaram నియోజకవర్గంలో కూడా ఒక రాక్షసుడు పరిపాలిస్తా ఉన్నాడు, ప్రాంతాన్ని దోచుకు తింటా ఉన్నాడు. వాడికి బుద్ధి చెప్పడం కోసం మాకండగా నిలిచారు ప్రజలందరూ కూడా. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, రాష్ట్రంలోనూ అదేవిధంగా rampachodavaram నియోజకవర్గంలోనూ ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరబోతా ఉన్నాము. ప్రజల వద్దకే ప్రజల యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వం త్వరలో రాబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రజల వారు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలందరికీ కూడా నేను తోడుగా ఉన్నాను. నా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు, గిరిజనేతలకు ప్రతి ఒక్క వారి సమస్యలన్నింటిపై కూడా నేను ఒక బిడ్డలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా వారికి దండదండలుగా ఉంటానని హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఈ నామినేషన్ ప్రక్రియలో ప్రజలందరి నుంచి కూడా మంచి స్పందన అనేది వస్తూ ఉంది. కాబట్టి ఎటువంటి డోకాయే లేదు. రాబోయే రోజుల్లో rampachodavaram నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరవేయబోతున్నామని ఈ సందర్భంగా సమన్వయంగా మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాను.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.